హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నిన్న ఇల్లు మారుతున్నామని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. నేను ఏ విధంగా సామాన్లు అవి ప్యాక్ చేసుకున్నానో ఆ వీడియోలో చూపించాను. ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ వెళ్ళి పాలు పొంగించి వచ్చేసామండి. ప్యాకర్స్ వాళ్ళు ఎయిట్ కల్లా వస్తానన్నారు. వాళ్ళు తొందరగా వచ్చేస్తారేమోనని నేను హడావిడిగా టిఫిన్కి, మధ్యాహ్నం లంచ్కి పులిహోర అయితే చేసేసాను. తర్వాత కొంచెం పెరుగన్నం కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఒకేసారి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి అదే పులిహోర పెరుగన్నంలాగా చేసేసాను. మధ్యాహ్నానికి కూడా ఇంకా బయట ఏమీ తెచ్చుకోకుండా, బయట తెచ్చుకుంటే మా పాప సరిగ్గా తినడం లేదండి, అందుకని ఇంక ఇంట్లోనే ఇలా చేసేసాను. వాళ్ళేమో ఎయిట్ కల్లా వస్తామన్నారు. ఈవినింగ్ ఫోర్ అయినా రాలేదండి, చాలా లేటుగా వచ్చారు. ఫోర్ థర్టీకి అలా వచ్చారనమాట. ఆల్మోస్ట్ అన్నీ నేనే ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఇలా బయట పెట్టినవన్నీ అయితే ఇంకా వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. మార్నింగ్ వస్తానన్న వాళ్ళు ఈవినింగ్ వచ్చారండి. దాంతో వాళ్ళకి టైం అయిపోతుందనేమో చాలా హడావిడిగా అయితే ప్యాకింగ్ అది చేశారు. దాంతో సామాన్లన్నీ కొంచెం డ్యామేజ్ అయ్యాయి. గ్లాస్ ఐటమ్స్ అయితే అన్నీ చాలా వరకు పగిలిపోయాయి. మంచాలు అవన్నీ కూడా చిన్న బెడ్రూమ్లో చిన్న మంచం అయితే గీతలు అవి పెట్టేశారండి. ఒక సైడ్ అయితే ఇలా పగిలిపోయినట్టుగా కూడా అయ్యింది. ఇక్కడ ఇది పెద్ద ఇది మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ అనమాట. ఇది కూడా కొంచెం గీతలు అవి పడ్డాయి అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ జాగ్రత్తగా దగ్గరుండి ఇలా బబుల్ ర్యాప్స్తో ప్యాకింగ్ అయితే చేయించుకున్నాను. ఎన్నిసార్లు చెప్పినా జాగ్రత్తగా తీసుకురమ్మని చిన్న వెహికల్ తీసుకొచ్చారండి. దాంతో సామాన్లన్నీ ఇరికించి పెట్టి తీసుకొచ్చారనమాట. చాలా డ్యామేజ్ అయ్యాయి. వస్తానన్న టయానికి రాలేదు, లేటుగా వచ్చారు. పైగా హడావిడి చేశారనమాట. ఫస్ట్ అయితే అన్నీ సెల్లార్లో పెట్టుకున్నారు తీసుకొచ్చి, తర్వాత అయితే వెహికల్లో ఎక్కించి ఇక్కడికి తీసుకొచ్చారనమాట. వీళ్ళ వల్ల చాలా డిస్టర్బ్ అయ్యానండి. చాలా చిరాకు చేశారు. అసలు టైంకి రాలేదు, ప్లస్ సామాన్లన్నీ కూడా పాడు చేశారు. ఇంకా నేను తర్వాత వీడియో అయితే ఏం తీయలేదండి ఇంకా ఆ రోజు, ఎందుకంటే నైట్ పదకొండు దాటిపోయింది వాళ్ళు ఈ సామాన్లన్నీ కొత్త ఇంటికి తీసుకురావడానికి, తర్వాత అక్కడ మంచాలు అవన్నీ చేయడానికి. ఏసీ ఒకటి మేము బయట మెకానిక్తో తీయించుకున్నామండి. ఇంకా మిగతా అన్నీ వీళ్ళే తీసి అక్కడ మళ్ళీ వీళ్ళే ఫిట్ చేశారనమాట. వాటర్ ఫిల్టర్, మంచాలు అన్నీ కూడాను. ఫ్యాన్లు అయితే ఆ ఇంట్లో వాళ్ళవేనండి, ఇక్కడ కూడా ఫ్యాన్లు ఉన్నాయి. సో వాళ్ళేమి ఇంకా తీసుకురాలేదనమాట. ఇది నెక్స్ట్ డే అండి. పాప కోసం అనేసి ఇక్కడ మ్యాగీ చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్కి. ఇంకా నైట్ అయితే నేను వీడియో ఏమీ తీయలేదు, వాళ్ళు వెళ్ళేసరికి పదకొండు దాటిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే పాపకి టిఫిన్ చేసేసి ఇంకా సర్దడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కిచెన్తో స్టార్ట్ చేశాను. రోజు వంట చేసుకోవాలి కదా, అందుకని ఫస్ట్ అయితే కిచెన్తో స్టార్ట్ చేశాను అనమాట. పైన అటక మీద పెట్ట పెట్టవలసిన సామాన్లన్నీ పక్కకు ఉంచేశాను. మా వారు లేరండి, డ్యూటీకి వెళ్ళిపోయారు.
మొన్న కూడా మానేశారు. అలాగే నిన్న పాలు పొంగించినప్పుడు ఈ సామాన్లు షిఫ్టింగ్కి టూ డేస్ లీవ్ అయితే పెట్టారనమాట. ఇంక ఈరోజు కుదరలేదు, వెళ్ళారు. రేపు మళ్ళీ పాప బర్త్డే ఉందండి. ఇంట్లోకి వచ్చిన నెక్స్ట్ డేనే పాప బర్త్డే అనమాట. అందుకని ఆయన మళ్ళీ రేపు ఇంట్లో ఉండాలి కదా, అందుకని ఇంక ఈరోజు అయితే వెళ్ళారనమాట. ఆయన మార్నింగ్ ఫైవ్ థర్టీకే వెళ్ళిపోయారు కొండకి. ఇంకా ఆయన వెళ్ళిపోగానే నేనైతే ఇంక ఇలా సర్దడం అయితే స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ కల్లా మొత్తం ఇల్లంతా నైంటీ పర్సెంట్ సర్దేశాను. ఎందుకంటే మళ్ళీ మర్నాడు పాప బర్త్డే ఉంది కదా, మళ్ళీ చిరాగ్గా ఉంటుందేమోనని ఇంకా అలా సర్దుతూనే ఉన్నానండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఆయన వచ్చేసరికి చాలా వరకు అయితే సర్దేశాను అనమాట. ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి అయితే కూరలు అయితే ఏమీ చేయలేదండి, రైస్ పెట్టాను. అలాగే ఇంట్లో గోంగూర పచ్చడి ఉంది, గోంగూర పచ్చడి పెరుగు వేసుకొని అయితే లంచ్ కంప్లీట్ చేసేసాము. నేను పాపే కదా, మా వారు కూడా లేరు. ఆలు ఫ్రై చేస్తానంటే మా పాప వద్దంది, అవసరం లేదు మమ్మీ గోంగూర పచ్చడి ఉంది కదా తినేద్దామంది. ఇంకా అదే తింటానంటే ఇంకెందుకని ఇంకా నేనేం చేయలేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సామాన్లు సర్దుతూనే ఉన్నామండి. అలాగా మొత్తానికి అక్కడే మొత్తం అంతా క్లీన్ చేసుకొని తీసుకొచ్చాను కాబట్టి ఇక్కడ చాలా ఈజీ అయిపోయింది. అన్నీ తీసి అలా సెల్ఫుల్లో పెట్టుకోవడమే కాబట్టి చాలా ఈజీగానే సర్దేశానండి. లంచ్ అయిపోయిందో లేదో ఇలాగ మెస్ డోర్లు వాళ్ళైతే వచ్చారు. ఇక్కడ మెస్ డోర్లు లేవండి. ఇల్లు రెంట్కి తీసుకునేటప్పుడు మేము ఓనర్కి చెప్పుకున్నాము మెస్ డోర్ కంపల్సరీగా కావాలని. బాల్కనీలకి తర్వాత వాష్ ఏరియాలో ఇక్కడ మెయిన్ డోర్కి కూడా మెస్ డోర్ అయితే పెట్టించారు. వాళ్ళు కూడా ఈ రోజే వచ్చారనమాట. తర్వాత వాటర్ ఫిల్టర్ వాళ్ళు, ఏసీ పెట్టే వాళ్ళు అందరూ ఒకే టైంకి వచ్చారు. అటు ఇటు తిరుగుతూ చూసుకుంటూ చేశాను. ఈ ఏసీ అయితే ఓల్డ్ ఏసీ అండి, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాము. ఇది ఫిట్ చేపిద్దామని చెప్పి వాళ్ళని పిలిచాము. వాళ్ళ గోడకి హోల్స్ అవి కూడా వేశారు, కానీ ఈలోగా అదేదో చిన్న ప్రాబ్లం ఉందన్నారు. దాంతో మా వారు ఇంకా అదొద్దు పెట్టించొద్దని చెప్పారు. ఇంకా అదైతే ఆపేసాము. తర్వాత ఈవినింగ్ మా వారు వచ్చాక సిక్స్ తర్వాత అయితే ఫర్నిచర్ షాప్కి వెళ్ళామండి. దివాన్ మీద బెడ్ పాడైపోయింది, ఇంకా పాతది తీసేసానమాట. కొత్తది తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాము. ఇంట్లో ఉన్న పాత సోఫాలు కూడా తీసేసామండి. అయితే ఇప్పుడు సోఫాలు అయితే ఏం తీసుకోలేదు, కొంచెం ఆగి తీసుకుందామని దివాన్ మీద బెడ్, పిల్లో కవర్స్ అవి అయితే తీసుకున్నాను, పిల్లోస్ అవి. అక్కడి నుంచి డిమార్ట్కి వచ్చాము. కర్టన్స్ కూడా పాతవి తీసేసానండి, కొత్త కర్టన్స్ తీసుకుందామనేసి డి డిమార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఒక రెండు మూడు సెలెక్ట్ చేసుకున్నాను. సేమ్ అన్ని విండోస్కి డోర్స్కి సేమ్ ఒకలాంటి కర్టన్స్ అయితే ఎక్కువ లేవన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ పట్టుకున్నాను కదా, అవైతే అన్ని అన్నిటికీ దొరికాయి అన్నమాట. ఇంక అందుకని అది తీసుకున్నాను. వేరే వేరే కలర్స్ రకరకాలుగా వేస్తే బాగుండదు కదండి, అన్నీ ఒకేలా ఉండాలని చూసుకున్నాను అనమాట. సో కర్టన్స్ అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ దివాన్కి కవర్ కూడా తీసుకుంటున్నాను. అన్నీ డిమార్ట్లోనే తీసుకున్నానండి, దానికోసమే డిమార్ట్కి వెళ్ళామన్నమాట. ఇగో ఈ కర్టన్స్ అను ఆ దివాన్ కవరు తీసుకున్నాను.
విండో కర్టన్స్ ఎయిట్ తీసుకున్నాను. డోర్ కర్టన్స్ వచ్చి రెండు తీసుకున్నానండి. అక్కడి నుంచి నెక్స్ట్ నందినికి వచ్చాము. స్వీట్ షాప్ అండి, ఇక్కడ కేక్ ఆర్డర్ ఇద్దామని వచ్చాము. చెప్పాను కదా నెక్స్ట్ డే పాప బర్త్డే ఉందని, తనకి కేక్ కావాలి కదా, అందుకని కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే నందినికి వచ్చామండి. మేము ఎప్పుడు కేక్ నందినిలోనే తీసుకుంటాం. పాప ఫస్ట్ బర్త్డే నుంచి కే కేక్ అంటే నందినిలోనే ఆర్డర్ ఇస్తున్నామండి. ఇప్పుడు ఎయిత్ బర్త్డే అనమాట రేపు పాపది. ఎయిట్ ఇయర్స్ నుంచి వీళ్ళ దగ్గరే కేక్ అయితే తీసుకుంటున్నాము. కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసామండి. ఇక్కడ పాప ఏదో స్వీట్స్ కావాలంటే తీసుకున్నాను. తీసుకొని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరాము. చాలా వరకు ఇల్లు అయితే అంతా సర్దేశానండి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అవి కూడా చేసేసుకుంటాను. రేపు మార్నింగ్ పాప బర్త్డే కల్లా ఇల్లంతా నీట్గా ఉంచాలని అనుకున్నాను అనమాట. మేము వచ్చేసరికి ఇది కూడా వచ్చేసిందండి. దివాన్ పాతదైతే తీసేసాను, కొత్తదైతే వేసానండి. ఇది ఫైవ్ థౌజండ్ ఎంతో అయ్యింది, నాకు సరిగా గుర్తులేదు. మేము నందిని నుంచి వచ్చేసరికి ఇది కూడా ఇంటి ముందు రెడీగా ఉంది. ఇంకా తర్వాత ఇది కూడా వేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. దివాన్ బెడ్ అయితే చాలా బాగుందండి. ఇంకా దివాన్ కూడా పాతదే, ఇంకా అది టేక్ దండి అది, ఇంకా అది కూడా తీయడం ఇష్టం లేదు. సోఫాలు తీసినప్పుడు అది కూడా తీసేద్దాం అనుకున్నాం, కానీ సరే ఉండని, అది టేకుది కదా, మళ్ళీ ఆ క్వాలిటీ ఇప్పుడు దొరకట్లేదు. ఇంకందుకని అదైతే ఉంచేసి దాని మీద బెడ్ ఒకటైతే మార్చామన్నమాట. ఇలాగ మా వారి కర్టన్స్ అన్నీ తగిలించేశారండి. దివాన్ మీద ఇలాగ బెడ్షీట్ కూడా వేసేసాను. తర్వాత దేవుడి రూమ్ అంతా కూడా సర్దేసుకున్నాండి. ఇది ఈవినింగే సర్దాను, బయటకు వెళ్ళే లోపలే. మళ్ళీ ఆరు తర్వాత ఇవన్నీ ముట్టుకోకూడదు కదా, అందుకని చెప్పేసి మొత్తం బయటకు వెళ్ళేటప్పుడు దేవుడి రూమ్ అంతా ఇలాగ సర్దేశాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.